ఓం శాంతి. జూలై మాసం పత్రపుష్పంలో భాగంగా ముగ్గురు దాదీల యొక్క అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో ఈరోజు జానకి దాది గారి ఆశీర్వచనాలతో కూడినటువంటి అమూల్యమైన మహావాక్యాల్ని మనం విందాము. ఈ క్లాస్ని దాది గారు fourteen eight two thousand six రెండు వేల ఆరవ సంవత్సరము ఆగస్ట్ పద్నాలుగవ తేదీన దాది ఈ క్లాస్ని చేయించటం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక సచ్చాయి సే భగవాన్ కో అప్నా బనాకర్ రఖనా యహీ యోగ్ బల్ హై, సచ్చాయి పర్ భగవాన్ భీ కుర్బాన్ జాతా హై. సత్యతతో భగవంతుణ్ణి తమవారిగా చేసుకుని పెట్టుకోండి, ఇదే యోగ బలము. సత్యత ఉన్నట్లయితే సత్యత పైన భగవంతుడు కూడా బలిహారం అవుతారు. సత్యతతో భగవంతుణ్ణి తనవారిగా చేసుకోండి, ఇదే యోగ బలము. సత్యత పైన భగవంతుడు కూడా బలిహారం అవుతారు. బాబా ने आकर घर का रास्ता बताया है. पहले पंख टूटे हुए थे, मनुष्य होते भी जैसे పశు సమాన్. దాది అంటున్నారు, బాబా వచ్చి మొదట ఇంటి యొక్క మార్గాన్ని చూపించారు. మొట్టమొదట ఈ రెక్కలు తెగిపోయి ఉన్నాయి, మనుషులుగా ఉంటే కూడా పశువుల సమానంగా ఉండేవారిమే. जो जैसे चलावे वैसे चले, परंतु कर्म और भाग्य यह मनुष्य के हाथों में है. ఎవరు ఎలా నడిపిస్తే అలా నడవటము అది ఉంది, కానీ కర్మ మరియు భాగ్యము ఇది మానవుల చేతుల్లోనే ఉంది. కర్మ దాని యొక్క భాగ్యము. जो मनुष्य अपनी कर्मेंद्रियों के वश था उसको बाबा उड़ती पंछी बनाता है. ఎవరైతే మానవులు కర్మేంద్రియాలకు వశమై ఉన్నారో వారిని బాబా ఎగిరేటువంటి పక్షులుగా తయారు చేస్తారు. ऐसा शांत और शीतल बनाता है जो वह मनुष्य से ఏంజల్ బన్ జాయే. బాబా ఎంత శాంతవంతంగా శీతలంగా తయారు చేస్తారంటే మనుషుల నుండి ఫరిస్తాలుగా, ఏంజల్స్గా తయారవుతారు, దేవదూతలుగా చేసేస్తారు. అంత శాంతంగా శీతలంగా బాబా తయారు చేస్తున్నారు. एंजल नाम लेते ही बुद्धि ऊपर चली जाती है, वह सबका रक्षक दिखाई पड़ता है. మరి ఏంజల్ అనగానే దేవదూత లేదు, ఫరిస్తా అనగానే అందరి కళ్ళు పైకి వెళ్తాయి. అంటే వారిని అందరి యొక్క రక్షకులుగా చూస్తారు. ఏంజల్స్ అందరి యొక్క రక్షణ చేసేవారిగా చూస్తారు భక్తి మార్గంలో కానీ ఏ ధర్మంలో కానీ.
హమారా సంకల్ప్ ఐసా హై జో అనేకోं को సంకల్ప్ की శక్తి సే సహయోగ్ మిలే. మన యొక్క సంకల్పాలు ఎలా ఉన్నాయి అంటే అనేకులకి తమ సంకల్ప శక్తి ద్వారా సహయోగం లభించే విధంగా ఉన్నాయి. బాబా कहते पर चिंतन छोड़ तुम अच्छे चिंतन से सोने जैसा बनकर दिखाओ. బాబా ఏమంటారు? పరచింతనని వదిలేసి మీరు మంచి చింతన ద్వారా బంగారంలాగా తయారయ్యి చూపించండి. సోనా మానా సచ్చా, ఉన్కి సచ్చాయి పర్ భగవాన్ భీ కుర్బాన్ జాతా హై. బంగారంగా అని అంటే సత్యత అని అర్థము. వారి యొక్క సత్యత పైన భగవంతుడు కూడా బలిహారం అవుతారు. లోగోं का भगवान पर विश्वास बैठता है। जो सच्चा नहीं होगा तो कितना भी ज्ञान सुनाए पर उसके दिल को नहीं लगेगा. మానవులకి భగవంతుడి పైన విశ్వాసం కూర్చుంటుంది. ఎవరైతే సత్యంగా లేరో వాళ్ళు ఎన్ని జ్ఞానాలు వినిపించినా ఎన్ని మాటలు చెప్పినా ఎవరి హృదయాలకి అది తగలదు. ఎందుకు? సత్యత లేకపోతే. యహ జ్ఞాన్ సత్య హై और मेरे लिए है, यह नहीं निकलेगा. वो राय देगा, औरों को सुनाओ, इसमें खुश नहीं होना, बहुत अच्छा सुना, सुने वो जो बिल्कुल सच्चा है. मुझे पता चला झूठ क्या है, सच क्या है, दिन क्या है, रात क्या है, पाप क्या है, पुण्य क्या है. మరి దాది అంటున్నారు ఈ జ్ఞానం అనేటువంటిది సత్యమైనటువంటిది. ఈ సత్యమైన జ్ఞానం నా కోసము అనేటువంటిది వాళ్ళ యొక్క హృదయం నుండి వెలువడుతుంది. ఎవరైతే జ్ఞానాన్ని సత్యంగా ధారణ చేసి చెప్తారో వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఇతరులకు ఎలా అనిపిస్తాయి? ఈ సత్యమైన జ్ఞానం నా కోసము అనేటువంటిది అర్థమవుతుంది. లేదు ఇలా చెప్పారనుకోండి, ఈ జ్ఞానం బాగుంది వీళ్ళకి చెప్పండి, వాళ్ళు వింటే బాగుంటుంది, ఇలా సలహాలు ఇస్తారు కదా. ఆ సలహాలు ఇచ్చిన వాళ్ళని చూసి మీరు ఖుషి అవ్వకండి. అంటే ఇట్లాంటి వాళ్ళని చాలాసార్లు విన్నాము, దాది అంటున్నారు, ఇలా చెప్పే సలహాలు చెప్పే వాళ్ళని విన్నాము. మరి సత్యంగా వినడము అని అంటే ఏంటి? వారు సత్యంగా ఉంటారు, పూర్తి సత్యంగా ఉంటారు. నాకు తెలుసు అసత్యం ఏంటి, సత్యం ఏంటి, పగలంటే ఏంటి, రాత్రి అంటే ఏంటి, పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి, ఇవన్నీ సత్యమైన హృదయం ఉన్న వారికి తెలుసు. లోగ్ ఖుద్ he కహతే హై బుద్ధి ఇతనా మలిన్ హో గయి హై जो पाप और पुण्य क्या है सोचने का समय ही नहीं है, कर लेते हैं. మానవులు చెప్తూ ఉంటారు బుద్ధి ఎంత మలినంగా అయిపోయిందంటే పాపం ఏంటి, పుణ్యం ఏంటి, ఇది ఆలోచించేటువంటి సమయమే లేదు, మేము అలాగే చేసేస్తాము.
మంచి ఏంటి, చెడేంటి, పాపము పుణ్యాన్ని ఆలోచించే సమయం కూడా లేదు అని అంటారు. బాబా అభి సమజ్నేకి బుద్ధి దేతా హై. మరి బాబా ఏం చేస్తారు? మొదట రాగానే మనకి ఇవి అర్థం చేసుకునే బుద్ధి ఇస్తారు. సత్యం ఏది, అసత్యం ఏంటి, పాపం ఏంటి, పుణ్యం ఏంటి, పగలేంటి, రాత్రి ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకునేటువంటి బుద్ధి ఫస్ట్ బాబా ఇస్తారు మనకు. మే ఆత్మ పతిత్ పవన్ బాప్ కే పాస్ బైఠీ హూँ, బాబా పూజారి సే పూజ్య బనా రహా హై. మరి లోపల చింతన ఏం చేయాలి? నేను ఆత్మను పతిత పావనుడి బాబా దగ్గరగా నేను కూర్చున్నాను. బాబా పూజారి నుంచి పూజ్యులుగా తయారు చేస్తున్నారు. హమారా యహ్ యాద్గార్ సామ్నే ఖడా హై. మా ఈ యాద్గార్ ఏదైతే ఉందో, పూజ్యులుగా తయారు చేసేటువంటి యాద్గార్ ఏదైతే ఉందో అది ఎదురుగా ఉంది. वो देखकर लगता है हम ही थे, अभी बन रहे हैं. एक सेकंड में बाबा कहता है समझ आ जाती है, बच्चा स्वदर्शन चक्रधारी बन जाता है, उसकी बुद्धि में और कुछ याद नहीं आता है. మరి దేవతల మందిరం ప్రాబబ్లీ దాది దిల్వాడా మందిరం గురించి చెప్తూ ఉండొచ్చు. మన యొక్క యాద్గార్ ఏదైతే ఉందో మన జ్ఞాపకార్థం ఎదురుగానే ఉంది. అది చూసిన తర్వాత అనిపిస్తుంది మేమే అలా ఉండేవారిమి, ఇప్పుడు మళ్ళీ అలా దేవతలుగా తయారవుతున్నాము అని. ఒక్క సెకండ్లో బాబా ఏమంటారు? నేను వచ్చాను, మీకు జ్ఞానాన్ని ఆ సమజ్ని ఇస్తూ ఉన్నాను. పిల్లలు స్వదర్శన చక్రధారులుగా అయిపోతారు. ఎవరైతే పిల్లల బుద్ధి స్వదర్శన చక్రధారిగా అవుతుందో అలాంటి బుద్ధి ఇంకా ఏమీ ఆలోచించదు. బాబావారిగా అయిపోయాము, ఓన్లీ స్వదర్శన చక్రమే తిప్పుతూ ఉంటాము, ఇంకా వేరే ఏమీ ఆలోచన చెయ్యము. బాబా నే కహా హే శ్రేష్ఠ సంకల్ప వాలా సహయోగి రహతా హే. బాబా ఏమంటారు? శ్రేష్ఠ సంకల్పాలు చేసినటువంటి వారు సహయోగిగా ఉంటారు. సంకల్ప్ మే శ్రేష్టత నహీ తో సహజ్ యోగి నహీ తో సహయోగి కైసే బనేగా. సంకల్పాలలో శ్రేష్టత లేదు అని అంటే సహజ యోగిగా అవ్వరు. మరి అలాంటప్పుడు సహయోగిగా ఎలా అవుతారు? సంకల్పాలలో శ్రేష్టత లేకపోతే సహజ యోగిగా అవ్వరు మరియు సహయోగిగా ఎలా అవుతారు? శ్రేష్ఠ సంకల్ప్ సే సహజ్ యోగి స్వతః యోగి హే. శ్రేష్ఠ సంకల్పాల ద్వారానే సహజ యోగి మరియు స్వతః యోగిగా అవుతారు. बाबा कहते मैं तुम्हारी कर्मेंद्रियों को शीतल बनाता हूँ. जो संस्कार दृष्टि वृत्ति को खराब करते हैं उनको చేంజ్ करना है. బాబా ఏమంటారు? నేను మీ కర్మేంద్రియాల్ని శీతలంగా తయారు చేస్తాను. ఏ సంస్కారాలైతే దృష్టి వృత్తిని పాడు చేసేస్తాయో వాటిని నేను మారుస్తాను. హమారా బాబా హమారీ దృష్టి వృత్తి కో చేంజ్ కర్నే మే బడి దిల్ సే మెహనత్ కర్ రహా హే. మన తండ్రి, మన బాబా మన యొక్క దృష్టి వృత్తిని మార్చడంలో చాలా హృదయంతో శ్రమ చేస్తూ ఉన్నారు బాబా.
వ్యర్థ సాధారణ సంకల్పం కో చెక్ కరో ఉన్కి గతి క్యా హై. వ్యర్థము మరియు సాధారణ సంకల్పాలని చెక్ చేసుకోండి, అవి ఎంత గతితో అంటే ఎంత ఫాస్ట్గా నడుస్తున్నాయి అనేటువంటిది చూడండి. అగర్ సంకల్పం की క్వాలిటీ శ్రేష్ఠ नहीं हुई तो గ్యారంటీ బాబా नहीं देगा कि బేఫికర్ రహో. ఒకవేళ సంకల్పాల యొక్క క్వాలిటీ శ్రేష్టంగా లేదనుకోండి, ఇంతకుముందు అన్నారు కదా వ్యర్థము, నెగటివ్, సాధారణ సంకల్పాలు ఎంత ఫాస్ట్గా నడుస్తున్నాయో చూసుకోమన్నారు. మళ్ళీ అంటున్నారు ఒకవేళ సంకల్పాల యొక్క క్వాలిటీ శ్రేష్టంగా లేదు అని అంటే అప్పుడు పిల్లలు మీరు నిశ్చింతగా ఉండండి, నేనున్నాను అనేటువంటి గ్యారంటీ బాబా కూడా ఇవ్వరు. ఎందుకంటే సంకల్పమే శ్రేష్టంగా చేయలేదు, మరి బాబా ఎలా గ్యారంటీ తీసుకుంటారు మన గురించి? పురుషార్థ की प्रारब्ध हर एक की अलग है, पर मैंने अपने लिए क्या किया? वो सर्टिफिकेट बाबा से भी मिले, सदा ही सी फादर फॉलो फादर. దాది అంటున్నారు పురుషార్థం యొక్క ప్రాలబ్ధాన్ని ప్రతి ఒక్కరూ వేరువేరుగా పొందుతారు, కానీ నేను నా కోసం ఏం చేసుకున్నాను, నేను నా కోసం ఏ పురుషార్థం చేశాను, ఆ సర్టిఫికేటు బాబా నుండి లభించాలి. ఎల్లప్పుడూ సీ ఫాదర్ ఫాలో ఫాదర్, బాబానే చూస్తూ ఉండాలి, బాబానే ఫాలో చేయాలి, అనుసరించాలి. బాబా కరావన్హార్ హే, ఫిర్ కరం కర్తే సిఖాతా భీ హే. బాబా కరావన్హార్ ఉన్నారు, చేయించేటువంటి వారు ఉన్నారు. మరి చేయిస్తూ కర్మలు చేస్తూ మనకు నేర్పిస్తారు. मैं ये अनुभव से कहती हूँ, बाबा ने ऐसे मीठे मीठे बोल सुनाया है जो बहुत యూజ్ हुए हैं. దాది అంటున్నారు నేను అనుభవంతో చెప్తున్నాను, బాబా ఎంత మధురాతి మధురమైనటువంటి మాటలు చెప్పారంటే అవన్నీ చక్కగా ఉపయోగపడ్డాయి. సారీ లైఫ్ ఇసి ఆధార్ పర్ జిందా రహీ హూँ. పూర్తి జీవితమంతా బాబా చెప్పినటువంటి ఈ మధురాతి మధురమైన శిక్షణ ఆధారంగానే జీవిస్తూ ఉన్నాను. నా కిసి కో ऊंचा देखती हूँ, ना किसी को नीचा देखती हूँ, मेरा क्या जाता है, बाबा आया ही है सबका उद्धार करने के लिए, मुझे उद्धार मूर्त बनना है. దాది అంటున్నారు నేను ఎవరిని చాలా ఉన్నతంగా చూడను, ఎవరిని చాలా నీచంగా కూడా చూడను, నాదేం పోయేది ఉంది, బాబా వచ్చారు అందరి యొక్క ఉద్ధారం చేయడానికి, కాబట్టి నేను ఉద్ధారమూర్తుడిగా కావాలి. ముझे यह लक्ष्य नहीं भूलना है, मुझे ऐसी मूर्ति बनना है जो देखते ही किसकी उद्धार हो जाए. దాది అంటున్నారు నేను ఎలాంటి లక్ష్యాన్ని పెట్టుకోవాలి, ఈ లక్ష్యాన్ని ఎప్పుడు మరవకూడదు. ఏ లక్ష్యం చెప్పారు? బాబా అందరు ఉద్ధారం చేయడానికి వచ్చారు, నేను ఉద్ధారమూర్తుడిగా అవ్వాలి అనేటువంటిది ఎప్పుడు మర్చిపోకూడదు. నేను ఎలాంటి మూర్తిగా కావాలి అంటే నేను చూడంగానే వారి యొక్క ఉద్ధారం జరగాలి, అలాంటి మూర్తిగా కావాలి. అంటే నా దృష్టి పడంగానే వాళ్ళ యొక్క ఉద్ధారం జరగాలి. అధం కా భీ తో సాధు కా భీ ఉద్ధార్ హో జాయే. చాలా అధమంగా కింద పాతాళంలోకి వెళ్ళిపోయిన వాళ్ళ యొక్క ఉద్ధారము జరగాలి, సాధువుల యొక్క ఉద్ధారం కూడా చెయ్యాలి. ऐसा उद्धार रूप बनना है तो एम हो कि मुझे क्या करने का है. ఇలాంటి ఉద్ధార రూపులుగా కావాలి మనము. మనకి లక్ష్యం ఉండాలి, నేనేం చెయ్యాలి అనేటువంటిది. संगम युग पर बाबा कहते बहुत मेहनत नहीं है, यात्रा पर जा रहे हैं तो मंजिल सामने हो. సంగమ యుగంలో బాబా అంటారు, పిల్లలు ఎక్కువ శ్రమ లేదు, యాత్రలో వెళ్తున్నారు కాబట్టి మీ గమ్యాన్ని ఎదురుగా పెట్టుకోండి. जो मंजिल को सामने नहीं रखता है उसको यात्री नहीं माना जाता. ఎవరైతే గమ్యాన్ని ఎదురుగా పెట్టుకోరో అలాంటి వారిని యాత్రికులు అని కూడా అనరు. యాత్రికులు ఎప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి గమ్యం ఎదురుగా గుర్తుంటుంది. యాత్ర పర్ జో రహతా హై వహ్ నియం పర్ బహుత్ పక్కా రహతా హై. యాత్రలకు వెళ్ళినటువంటి వారు నియమాలపైన చాలా పక్కాగా నడుస్తారు. ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళారనుకోండి, వాళ్ళు ఎన్ని నియమాలపైన నడుస్తారు? లేదు మామూలుగా కూడా ఎవరైనా యాత్రకు వెళ్ళారనుకోండి, భోజన నియమము ఎక్కువ తినకూడదు, ఏ సమయంలో తింటున్నాం, ఎలాంటి నీళ్ళు తాగుతున్నాం, ఇట్లా సింపుల్గా ఉండేటువంటి నియమాలపైన కూడా చాలా ఎక్కువ అటెన్షన్ పెడతారు కదా. సంగం యుగ్ హై, లంగర్ ఉట్ గయా హై, కుచ్ కామ్ యహా రహా హీ నహీ. ఇది సంగమ యుగము. ఇప్పుడు లంగర్ ఎత్తివేయబడింది ఈ ప్రపంచం నుండి. ఈ ప్రపంచంలో ఇంక మనకేం పనే లేదు. आत्मा में परमात्मा ने संस्कार भर दिए हैं, यह ज्ञान सुनते सुनते किसका बेड़ा पार हो जाएगा. ఆత్మలో పరమాత్ముడి యొక్క సంస్కారాలు నిండి ఉన్నాయి. ఈ జ్ఞానాన్ని వింటూ వింటూ ఎవరి యొక్క నావైనా తీరానికి చేరుతుంది. సచ్చాయి సే భగవాన్ కో అప్నా బనాకే రఖనా యహీ తో యోగ్ బల్ హై. సత్యంగా భగవంతుణ్ణి తమ వారిగా చేసుకుని ఉంచడము ఇదే యోగబలం. సత్యత పైన బాబా బలిహారం అవుతారని అన్నారు కదా. ఫిర్ వో క్యా కర్తా హై క్యా కరాతా హై, ఆప్ సబ్ చింతన్ సే ఫ్రీ, శుభ శ్రేష్ఠ చింతన్ మే రహో. మీరు ఎప్పుడైతే సత్యతతో భగవంతుణ్ణి కట్టి పడేస్తారో, అంటే యోగ బలం ఉందో, ఆ తర్వాత ఇంకా ఆయన చూసుకుంటారు, ఏం చెయ్యాలి ఏం చేయించాలి అదంతా ఆయన చూసుకుంటారు. మీరందరూ కూడా అన్ని చింతనల నుండి ఫ్రీ, శుభమైనటువంటి శ్రేష్ఠ చింతనలో ఉండండి. బాబా జో కరాతా హే వహ్ కర్తే చలో, పూఛనే కి జరూరత్ నహీ.
బాబా ఏదైతే చేయిస్తూ ఉన్నారో అది చేస్తూ వెళ్ళండి. అడగాల్సిన అవసరం లేదు బాబాని చెయ్యాలా వద్దా అని. చేయించినది చేస్తూ వెళ్ళండి. कराने वाला करा रहा है, चलाने वाला चला रहा है। यह जब तक आंखें खोल कर नहीं देखेंगे तो फिर आंख है धुंधली, पंख है टूटा, कहाँ जाना है पता ही नहीं है। చేయించేటువంటి వారు చేయిస్తున్నారు, నడిపించేటువంటి వారు నడిపిస్తున్నారు. ఎవరు? బాబా. ఇది ఎప్పటిదాకైతే కళ్ళు తెరుచుకొని చూడము, చేయించేవారు ఎవరు, నడిపించేవారు ఎవరు, శివబాబా ఉన్నారు అనేటువంటిది అర్థం చేసుకోలేదనుకోండి, అప్పుడు కళ్ళు చాలా మసకగా కనిపించడం ఉంటుంది. అంటే స్వచ్ఛత లేదు కదా, నేను చేస్తున్నానని అనుకున్నాం అనుకోండి, అప్పుడు బాబా ఏదైతే చేయిస్తున్నారో అది మసకగా కనిపిస్తుంది. ఇంకా మన యొక్క రెక్కలు తెగిపోయి ఉంటాయి, మరి కళ్ళు సరిగా కనిపించట్లేదు, రెక్కలు లేకపోతే పక్షి ఎక్కడికి వెళ్తుంది? పతా హీ నహీ హై, ఎక్కడికి వెళ్తుందో ఆ పక్షికి తెలియనే తెలీదు. ऐसे पंछियों को देख तरस पड़ता है, ना टाल पर बैठ सकता है ना उड़ सकता है। पंछी को क्या चाहिए? దాది అంటున్నారు, ఇలాంటి పక్షులను చూస్తే కళ్ళు కనిపించట్లేదు, రెక్కలు ఎగరటం లేదు అని అంటే అలాంటి పక్షులను చూస్తే చాలా దయ కలుగుతుంది. ఎందుకంటే అవి కొమ్మ పైన కూర్చోలేవు, ఎగరను కూడా ఎగరలేవు, సరిగ్గా పనే చేయట్లేదు ఏ అంగము. మరి పక్షికి ఏం కావాలి? बस डाल पर बैठना है, डाली को पकड़कर बैठेगा तो उड़ नहीं सकता. హా, పక్షికి కొమ్మ కావాలి, కానీ కొమ్మనే పట్టుకొని కూర్చుందనుకోండి అప్పుడు ఎగురుతుందా? అది ఎగరలేదు. కహా జాతా హే పంఛీ और परदेसी किसी के मीत नहीं होते, किसी को मीत बना भी नहीं सकते हैं. అందుకని హిందీలో ఒక నానుడి ఉందన్నమాట, పక్షి మరియు పరదేశి, వేరే దేశం నుంచి వచ్చిన వారు, వారు ఎవ్వరి ఫ్రెండ్స్ కారు, వాళ్ళు ఎవరితోనూ ఎప్పుడు అంటే పూర్తిగా నావారు అని అనుకునేలాగా ఉండరు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, పక్షి ఎగిరిపోతుంది, పరదేశం నుంచి వచ్చిన వారు వారు వాళ్ళ దేశానికి వెళ్ళిపోతారు. एक एक बात पर विचार करके देखो कि यह संकल्प मेरे को उड़ाने वाला है या कहीं रोकने वाला है. ఒక్కొక్క సంకల్పం గురించి మంచిగా ఆలోచించి చూడండి. ఈ సంకల్పము నన్ను ఎగిరింప చేస్తోందా లేదు నన్ను ఆపేస్తోందా? तो इस रावण के देश में हमारा काम नहीं है, निमित्त कहा जाना है, ना किससे लेना ना देना। दाता ने जो दिया है वो भले मेरे से ले लो. దాది అంటున్నారు, ఈ రావణ దేశంలో మన పని ఏం లేదు, నిమిత్తంగా ఉన్నాము, వెళ్ళిపోవాలి, ఎవరితోనూ తీసుకోవడం లేదు, ఎవరికి ఇవ్వడం లేదు. దాత ఏదైతే ఇచ్చారో అది నేను భలే నా నుండి తీసుకోండి, అంతేగాని ఇంకా వేరే ఇచ్చిపుచ్చుకోవడాలు లేవు. భగవంతుడు దాత ఇచ్చిందేంటి? జ్ఞానం ఇచ్చారు, గుణాలు, శక్తులు, శాంతి, ప్రేమ, ఆనందం అన్నీ ఇచ్చారు. ఇవి తీసుకోండి నా దగ్గర నుండి. వ్యర్థ సంకల్ప్ को खत्म करने के लिए बिजी रहो. संकल्प इतने श्रेष्ठ वायुमंडल को हल्का बनाने वाला हो. దాది అంటున్నారు, వ్యర్థ సంకల్పాలు పూర్తిగా సమాప్తం చేసేసేయండి. వ్యర్థ సంకల్పాలని సమాప్తం చేయడంలో చాలా బిజీగా ఉండండి. సంకల్పాలు ఎంత శ్రేష్టంగా ఉండాలి అని అంటే వాయుమండలం తేలిక పడిపోవాలి, అంత శ్రేష్టంగా సంకల్పాలు ఉండాలి. ऐसे मुस्कुराता हुआ चेहरा हो जो दर्द सारा खत्म हो जाए, పూరి మసాజ్ హో జాయే. మన ముఖం ఎలా ఉండాలి అని అంటే నొప్పే కనిపించకూడదు, బాధే కనిపించకూడదు ముఖంలో. అంటే పూర్తి మసాజ్ అయిపోవాలి, ఇంకా దుఃఖము, నొప్పి, బాధ ఏమి ఉండకూడదు. సబ్ దర్ద్ కో మిటానే కి ఏక్ హీ దవా హే, శ్రీమత్ పర్ చలో. అన్ని నొప్పులని తొలగించడానికి ఒకే మందు. చూడండి, సర్వరోగ నివారిణి అంటాం కదా, అన్ని నొప్పులకి అన్ని బాధలకి ఒకే మందు, శ్రీమతం పైన నడవండి. బడేతే బడా సర్జన్ బాబా హే. బాబా कहता है इतना भी अकल नहीं है, सर्जन के साथ खड़े होकर काम करते करते लोग सीख जाते हैं और आप इतना भी नहीं सीखते हो. చాలా పెద్ద సర్జన్, అందరికంటే పెద్ద సర్జన్ బాబా ఉన్నారు. బాబా ఇంకేమంటారు అంటే, మీకు ఇంత కూడా తెలివి లేదా? అక్కడ సర్జన్, పెద్ద సర్జన్ ఉన్నారనుకోండి, వాళ్ళతో పని చేస్తూ చేస్తూ వాళ్ళతో నిలబడి నిలబడి జూనియర్ సర్జన్లు నేర్చుకుంటారు కదా. ఎంత చదువు చదువుకున్నా కానీ ప్రాక్టికల్గా సీనియర్ సర్జన్ దగ్గర పోయి నేర్చుకుంటారు. బాబా ఇంత పెద్ద సర్జను, బాబాతో ఉంటూ బాబాతో నడుస్తూ నిలబడి మీరు ఇంత కూడా నేర్చుకోలేరా, అంత తెలివి కూడా లేదా అని బాబా అడుగుతారు. బాబాకి బాత్ సున్తే బోల్తే కహీ దర్ద్ నహీ హో సక్తా. బాబా మాటలు వింటూ బాబా మాటలు చెప్తూ ఉన్నట్లయితే ఇంకా దుఃఖము నొప్పే రాదు. మురళీ జో ప్యార్ సే సున్తే సునాతే హే ఉన్కి అంతమతే సోగతి అచ్చి హోగి. మరి ఇంకొక విషయం దాది అంటున్నారు, మురళిని ఎవరైతే చాలా ప్రేమగా వింటారో వినిపిస్తారో వారి అంతిమ గతి చాలా బాగుంటుంది, అంతమతే సోగతి చాలా బాగుంటుంది. ఆంఖో మే బాబా కా దృశ్య దిఖాయి దే, మీఠీ మీఠీ బాతే బాబా సే కర్తే రహే. శరీరం వదిలేటువంటి సమయంలో కళ్ళల్లో బాబా యొక్క దృశ్యాలే కనిపించాలి. మధురాతి మధురమైన మాటలు బాబాతో మాట్లాడుతూ ఉండాలి. అప్నా రక్షక్ ఔర్ శిక్షక్ బాబా హే, యహ్ భూల్నా నహీ హే. మన రక్షకుడు మరియు శిక్షకుడు ఎవరు? రక్షకుడు శిక్షకుడు బాబా. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకండి.
ఇది దాది గారి అమూల్యమైనటువంటి మహావాక్యాలు. ఈరోజు బాబాని ఎప్పుడు తోడు పెట్టుకోవాలి, అప్పుడు దుఃఖము బాధ ముఖంలో ఏమీ కనిపించదు అని అన్నారు. సో ఈ క్లాస్ని మనం పదే పదే విందాము, ఇంకా జీవితంలో అప్లై చేద్దాము. అచ్చా, ఓం శాంతి.